చేస్తూనే ఉంటాం. మా కష్టానికి తగ్గ ప్రతిఫలం అన్నది మాకు రావాలి. ఏదో ఒక మిరాకిల్ జరిగి మేము ఊహించినంత డబ్బు మమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. అన్‌ఎక్స్‌పెక్టెడ్ మనీ ఏదో ఒక విధంగా మాకు వచ్చి చేరాలి. ఎందుకంటే ఈ డబ్బుల డప్పులు, ఈ అప్పుల తిప్పలు భరించడం మా వల్ల కావటం లేదు. మాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలి. మేము ప్రశాంతంగా గుండెల మీద చెయ్యి వేసుకొని ఆరాంసే బ్రతకాలి. దానికి కావాల్సిన డబ్బు ఏదో ఒక విధంగా, ఏదో ఒక రూపంలో మాకు డబ్బు కావాలి. మేము కోరుకున్న డబ్బు, మాకు కావాల్సిన డబ్బు, మాకు అవసరమైనంత డబ్బు మాకు ఏదో ఒక విధంగా వస్తూనే ఉండాలి అని అనుకునే వాళ్ళు, కోరుకునే వాళ్ళు, డబ్బును అట్రాక్ట్ చెయ్యాలి అనుకునే వాళ్ళు, డబ్బు వరదలా రావాలి, డబ్బు కుంభవృష్టిలా కురవాలి అని కోరుకునేవారు. ఎవరైతే డబ్బు కోసం ఎదురు చూస్తున్నారో మరి ముఖ్యంగా వారికి ఈ symbol రాసి మీ పర్సులో పెట్టుకుంటే చాలండి. మిరాకిల్స్ జరిగి డబ్బు కుంభవృష్టిలా కురిసిపోతుంది. ఆ ఫ్లోను తట్టుకోలేక మీరు రాసి పెట్టుకున్న ఆ సింబల్‌ని 3 రోజుల్లో ఖచ్చితంగా తీసి పక్కకు పడేస్తారు. అంతటి శక్తివంతమైన, అంతటి పవర్‌ఫుల్ అయినటువంటి symbol ఇది. మరి ఈ పవర్‌ఫుల్ సింబల్‌ని ఎలా రాసుకోవాలి? ఎప్పుడు రాసుకోవాలి అని అంటే మీరు ఒక శుక్రవారం రోజు మొదలుపెట్టండి. మనకు రేపే శుక్రవారం కాబట్టి డబ్బు అవసరం ఎవరైతే ఉందో, ఎవరికైతే ఉందో వారు రేపు మొదలుపెట్టండి. శుక్రవారం అంటే లక్ష్మీ అమ్మకు చాలా ఇష్టం. శుక్రవారం అంటే డబ్బు కారకుడు శుక్రుడు. శుక్రవారం శుక్రుడికి ఇష్టమైన, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన రోజు. రేపు మొదలు పెట్టండి. ఇంకా మీకు తిరిగి ఉండదు. తిరిగే ఉండదు మీకు అసలు. ఇక మీరు ధనవంతులు అవటాన్ని ఎవరూ ఆపలేరు. శుక్రవారం రోజు మొదలు పెట్టండి. లేదు మేము కొన్ని కారణాల వల్ల శుక్రవారం చేయలేకపోయామంటే గురువారం మొదలు పెట్టండి. గురువారం కానీ, శుక్రవారం కానీ ఈ 2 రోజుల్లో ఎప్పుడో ఒక రోజు దీన్ని రాయాలన్నట్టు. ఇక మీరు దీనికోసం ఏం చెయ్యాలి? ఒక అరచెయ్యి వెడల్పంత ఉన్న వైట్ పేపర్ తీసుకోండి. అంటే అంత చిన్న పేపర్ చాలు మనకు పర్సులో పెట్టుకోవటానికి. అంత కట్ చేసుకోండి నీట్‌గా. ఆ పేపర్ ఎలా ఉండాలి? రాతలు, గీతలు, మచ్చలు, మరకలు ఏమీ లేకుండా క్లియర్‌గా ఉండాలి. అలాంటి ఆ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్‌తో నేనిక్కడ స్క్రీన్ మీద ఒక సింబల్‌ని చూపిస్తాను. ఆ సింబల్‌ని రాసుకోవాలి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి ఈ సింబల్‌ని. ఇంకా గ్రీన్ కలర్ పెన్నే కావాలా అంటూ చాలామంది అడుగుతున్నారండి. గ్రీన్ కలర్ పెన్‌తోనే రాయాలి. పర్టిక్యులర్‌గా ఈ కలర్ అన్నప్పుడు ఆ కలర్ పెన్‌తో రాస్తేనే మంచి రిజల్ట్ వస్తుందని గుర్తుంచుకోండి. గ్రీన్ కలర్ పెన్ దొరకటం ఇప్పట్లో చాలా కష్టమైతే కాదండి. ఎందుకంటే పిల్లల దగ్గర ప్రతి ఒక్క చదువుకునే పిల్లల దగ్గర స్కెచ్ పెన్నులుంటాయి కదా! లేదా మార్కర్స్ అవైలబుల్ ఉంటాయి. లేదా గ్రీన్ కలర్ జెల్ పెన్నులు కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు. చదువుకునే పిల్లల దగ్గరైతే ఖచ్చితంగా స్కెచ్ పెన్నులైతే ఉన్నాయి. అందులో గ్రీన్ కలర్ తీసుకొని దాంతో రాయండి. ఇంకా మీరు ఈ సింబల్‌ని రాసాక ఏం చేస్తారు? ఒక 5 రూపీస్ గోల్డ్ కాయిన్‌ని దాని మీద పెట్టాలి. అంటే ఏంటి ఇప్పుడు మేము రూ. 5 బంగారు బిళ్ళ కొనాలా? అంటే కాదు. గోల్డ్ కలర్‌లో ఇప్పుడొస్తున్నాయి కదా! ఆ రూ. 5 బిళ్ళని తీసుకొని ఇక్కడ మీరు ఏదైతే symbol రాసారో ఆ symbol మీద మధ్యలో కరెక్ట్‌గా పెట్టండి. పెట్టేసాక ఆ పేపర్‌ని నీట్‌గా ఫోల్డ్ చేయండి. అంటే ఆ 5 రూపీస్ కాయిన్ బయటికి రాకుండా. మీకు కుదిరితే నీట్‌గా ఫోల్డ్ చేసి పెట్టాక, మడతేసి పెట్టుకున్నాక ఒక రబ్బర్ బ్యాండ్ కూడా వేసుకోండి. మీకు ఎక్కడైనా పడిపోతుందేమో, ఓపెన్ అవుతుందేమో అన్న డౌట్ ఉంటే. ఓకేనా? దాన్ని ఏం చేస్తారు? మీ పర్స్‌లో పెట్టుకోండి. ఇక మీ పర్స్‌లో పెట్టుకొని మీ పనికి మీరు వెళ్ళిపోవటమే. మగవారైతే వాలెట్‌లో పెట్టుకోండి. ఆడవారైతే హ్యాండ్ బ్యాగ్‌లో పెట్టుకోండి. పర్స్ మేము క్యారీ చేస్తామంటే పర్స్‌లో పెట్టుకోండి. ఖచ్చితంగా పర్స్‌లోనే పెట్టుకోవాలి. మీరు డబ్బు పెట్టే పర్స్‌లోనే పెట్టుకోవాలని గుర్తుంచుకోండి. ఇక మీ పనికి మీరు వెళ్ళిపోతారు. మీకు ఏదో ఒక విధంగా అన్‌ఎక్స్‌పెక్టెడ్ మనీ అనేది వచ్చి చేరుతూనే ఉంటుంది మీ దగ్గరికి. ఎలా అంటే 11 గంటల నుంచి మొదలుకొని 11 రోజుల్లోపు మీరు ఆ డబ్బు రావటాన్ని చూస్తారు. మీ కళ్ళారా చూస్తారు. ఒక వరదలా రావటం చూస్తారు. ఎటు నుంచి వస్తుందో కూడా మీకు అర్థం కాదు. అలా వస్తుంది. 11 రోజుల నుంచి 21 రోజుల్లోపు 11 గంటల నుంచి మొదలుకొని 11 రోజులు కానీ, 21 రోజు కానీ మీ జీవితం ఎలా మారిపోతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఎందుకంటే అంత శక్తివంతమైన, అంత మనీని అట్రాక్ట్ చేసే symbol ఈ symbol. అంత శక్తి ఈ సింబల్‌కి ఉంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్‌గా మారిపోతారు. మీరు అలా వెళ్తుంటే డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తూనే ఉంటుంది, చేరుతూనే ఉంటుంది. అంటే మీకు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వచ్చు, మీకు రావాల్సింది రావచ్చు. లేదా మేము ఒకే పనే గదా చేస్తున్నాం, ఒకే జాబా లేదా ఒకే వర్కే గదా చేస్తున్నాం అంటే మీకు ఇంకా నాలుగు వైపులు సంపాదించుకునే దానికి అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి దానికి సంబంధించిన డోర్స్ అన్నవి ఓపెన్ అవుతాయి. రూపాయి సంపాదించే దగ్గర మీరు రూ. 10 సంపాదించగలుగుతారు. అలాంటి ఒక శక్తి అన్నది ఈ సింబల్‌కి ఉంది. ఇంకా కొంతమందికి 11 గంటల నుంచి మొదలుకొని 11 రోజులు, 21 రోజు ఎందుకు అన్నాను అంటే, మనకు ఫీవర్ వచ్చిందనుకోండి. ఒక టాబ్లెట్ వేసుకుంటాం. కొంతమందికి టాబ్లెట్ వేసిన 10 నిమిషాలకి ఆ ఫీవర్ తగ్గిపోతుంది. లేదా 1 గంటలో తగ్గిపోతుంది. లేదా 2, 3 గంటలు ఒక్కొక్కరికి పడుతుంది. జ్వర తీవ్రతను బట్టి. కదా! ఇక్కడ మాకు రిజల్ట్ రాలేదు అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇంకా మేము ఇప్పుడు చేసాం, ఈ క్షణం చేసామని నాకు సాయంత్రానికి కొంతమంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. మాకింకా రిజల్ట్ రాలేదు అని.
దేనికైనా కాసింత ఓపిక ఉండాలి. ఇక్కడ జ్వరం టాబ్లెట్ ఇద్దరు మనుషులు వేసుకున్నప్పుడు ఒక వ్యక్తికి 10 నిమిషాల్లోనే తగ్గింది. ఇంకొక వ్యక్తికి ఒక గంట దాకా తగ్గలేదు. ఎందుకు? ఈ ఈ వ్యక్తి బాడీ ఎలా ఉంది? ఆ బాడీ కండిషన్ ఏంటి? అతని బాడీ తత్వం ఏంటి? దాని మీద ఆధారపడి దానికి అతనికి జ్వరం ఏ ఏ స్థాయిలో ఉంది? దానికి తగ్గట్టు 10 నిమిషాల్లో తగ్గింది. ఇవతలి వ్యక్తికి ఎలా ఉంటుంది? ఇతని ఈ బాడీ తత్వం వేరు, ఇతనికి ఉన్న జ్వర తీవ్రత వేరు. దానికి తగ్గట్టు కొంచెం సమయం తీసుకుంటుంది. ఓపిక అవసరం. కానీ పని చేస్తుంది. కొంచెం వెనుక ముందు కావచ్చు, అటు ఇటు కావచ్చు. రిజల్ట్ అయితే పక్కా వస్తుందని గుర్తుంచుకోండి. ఇంకా మీకు దీనికి రూల్స్ ఏమీ అవసరం లేదు. ఎలాంటి రూల్స్ లేదు. కాకపోతే శుక్రవారం రాస్తే చాలా మంచిది. లేదంటే గురువారం, ఈ 2 రోజుల్లో మాత్రం రాసుకోవడానికి ప్రయత్నించండి. ఇంక ఎలాంటి రూల్స్ కూడా ఉండవు. మేము ఈ పేపర్‌ని మా వ్యాలెట్‌లోనో, మా పర్స్‌లోనో, హ్యాండ్ బ్యాగ్‌లోనో పెట్టుకున్నాం. మరి ఎప్పుడు చేంజ్ చేయాలి దీన్ని? అంటే మీరు లైఫ్ లాంగ్ అలా పెట్టుకోవచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు. ఎందుకంటే మీకు డబ్బు కావాలిగా, డబ్బు రావాలిగా. నిజానికి మీరు ఇలా పెట్టుకుంటే మీకే అర్థమైపోతుంది. ఆ డబ్బు ఫ్లో ఎలా ఉంటుంది అన్నది 3 రోజుల్లోనే మీకు క్లియర్‌గా అర్థమైపోతుంది. వద్దు చాలు బాబోయ్ అంటే కూడా డబ్బు వస్తూనే ఉంటుంది.